Hello friends, welcome back to our channel. భారతదేశంలో 96.63 కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఇది మొత్తం జనాభాలో 79%. అదే సమయంలో మొత్తం జనాభా శాతాన్ని పరిశీలిస్తే పొరుగున ఉన్న నేపాల్లో హిందువుల శాతం ఎక్కువగా ఉంది. నేపాల్ మొత్తం జనాభాలో 80%కి పైగా హిందువులు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రకారం 2021 జనాభా లెక్కల ప్రకారం నేపాల్ జనాభాలో 81.19% మంది హిందువులు. సంఖ్యాపరంగా ఇక్కడ 2,36,77,744 మంది హిందువులున్నారు. ఒకప్పుడు నేపాల్ హిందూ దేశం, కానీ 2006లో లౌకిక రాజ్యంగా ప్రకటించబడింది. నేపాల్లో ఉన్న జనాభా శాతం పరంగా ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేశం. నేపాల్ సంస్కృతి టిబెట్ భారతదేశాన్ని పోలి ఉంటుంది. మత కుల సహనం నేపాల్ యొక్క ప్రాథమిక సంస్కృతి. వైష్ణవం, శైవం, బౌద్ధం, శాక్త మతం ఇక్కడ ప్రభావం చూపుతూ ఉంటాయి. నేపాల్లో 9% బౌద్ధులు మరియు 4.4% ముస్లింలు ఉన్నారు. నేపాల్ భారతదేశం తర్వాత అత్యధికంగా సంఖ్యలో హిందువులు ఉన్న దేశం మారిషస్. మారిషస్లో ఇప్పుడు హిందువులు 50%కి పైగా ఉన్నారు. మారిషస్లో 2011 జనాభా లెక్కల ప్రకారం మొత్తం జనాభాలో 48.5% మంది హిందువులు. ఇప్పుడు అతను 51%కి చేరుకున్నారని నమ్ముతారు. హిందూ మతం మారిషస్లో ఒప్పంద కార్మికుల ద్వారా వ్యాప్తి చెందడం ప్రారంభమైంది. ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో పనిచేయడానికి పెద్ద సంఖ్యలో హిందువులు మారిషస్కు తీసుకురాబడ్డారు. ఈ కార్మికులను బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకువచ్చారు. వారు బ్రిటిష్ తోటలలో పనిచేశారు. మారిషస్ ఇప్పుడు ఆఫ్రికా ఖండంలో అత్యధిక జనాభా భారతీయ జనాభా కలిగిన దేశంగా మారింది. ఇక్కడ హిందువులు ఎక్కువ. మారిషస్ ప్రభుత్వ ప్రధాన మంత్రుల్లో ఎక్కువ మంది హిందువులే. అక్కడి ప్రభుత్వ మంత్రుల్లో ఎక్కువ మంది హిందువులే. మారిషస్ యొక్క ఆర్థిక వ్యవస్థ పాలనపై కూడా ఆధిపత్యం చలాయిస్తున్నారు. భారతీయులను తొలిసారిగా 1836లో మారిషస్కు తీసుకువెళ్లారు. దీని తర్వాత భారతదేశం నుంచి ఒప్పంద కార్మికులు Fiji, Jamaica, Trinidad, Martinique, Suriname, ఇతర దేశాలు లేదా ద్వీపాలకు పని కోసం రవాణా చేయబడ్డారు. ఫిజీ 27.9% హిందూ జనాభాతో మారిషస్ తర్వాత రెండవ స్థానంలో ఉంది. గయానాలో 23.3% హిందువులు, భారతదేశ పొరుగున ఉన్న భూటాన్లో 22.5% హిందువులు ఉన్నారు. టొబాగోలో హిందువులు 18.2%, ఖతార్లో 15.1, శ్రీలంకలో 12.6% ఉన్నారు. మరెన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఈ సంఖ్యతో ముడిపడి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.